అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మంగళగిరి చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్ష రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, కాటన్ మీద పట్టు అండి. ఇది ఒరిజినల్ పట్టు అండి. కాటన్ మీద ఒరిజినల్ పట్టు అండి. ఇది మంగళగిరి శారీస్ అండి. చూడండి, మీకు పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. మనకి జరీతో లైన్స్ వస్తాయండి. చూడండి, ఇది ఈ విధంగా ఉంటుందండి. అదేవిధంగా మనకి చీర మొత్తం మనకి సిల్వర్ అంచుతో వస్తుందండి. ఇది చీర మొత్తం ఇలా ఉంటుందండి. పోచంపల్లి స్టైల్లో ఈ విధంగా వస్తుందండి. ఇది కాటన్ బై పట్టు అండి, ఒరిజినల్ పట్టు అండి. కాటన్ ప్లస్ పట్టు అండి ఇది. ఈ చీరలకైతే మీరు బ్లౌజ్ వేరేగా తీసుకోవాలండి. చీర కేవలం ఐదు వేల రెండు వందల రూపాయలేనండి. చూడండి, వైట్ అండ్ బ్లాక్ అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా వస్తుందండి. జిగ్జాగ్ డిజైన్తో మనకి అంచు కూడా మంచి మోడల్ అంచు అండి. ఇప్పుడు వచ్చి కొత్త అంచు అండి ఇది. ఇవన్నీ కూడా మన మంగళగిరి పట్టు చీరలు అండి ఇవి. ఒక దారం పట్టు, ఒక దారం కాటన్ ఉంటుందండి. మెరూన్ కలర్ అండి ఇది. బ్లౌజ్ అయితే రన్నింగ్ వచ్చేస్తుందండి. ఇదిగోనండి, ఇది మెరూన్ కాబట్టి మంచి బాగుందండి. ఇది బాగా కనపడుతుందండి జిగ్జాగ్ అండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఎందుకంటే మగ్గాల మీద తయారైన చీరలు అండి, చేనేత చీరలు అండి ఇవన్నీ కూడాను. చేనేత వస్త్రాలు చల్లని నేస్తాలండి. ఇవన్నీ కూడా చేనేత మగ్గం మీద తయారైన ఒరిజినల్లో మంగళగిరి చీరలు అండి ఇవి. ఇప్పుడు నేను చూపించిన నాలుగు చీరలు కూడా ఐదు వేల రెండు వందలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. మనకి ఐదు చీరలు కూడా ఈ విధంగా ఉంటుందండి. దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేదంటే మీరు బ్లౌజ్ వేరే బ్లౌజ్ వేసుకున్నా మీకు బాగానే ఉంటుందండి.
అదేవిధంగా మనం మంగళగిరిలోనే వేరే ఐటమ్ అండి. ఇది మనకి అంచు పెద్దది వస్తుందండి. చూడండి, పెద్ద అంచు వస్తుందండి. ఇది మనకి పళ్ళు ఇదే విధంగా ఉంటుందండి. ఎప్పటిలాగానే పళ్ళు కూడా అదే అదే విధంగా ఉంటుందండి. మంగళగిరి అంటేని చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనకి పెద్ద అంచులో మనకి చీరలు కాలితే ఈ విధంగా ఉంటాయండి. ఇది ఎల్టీ చీరలు అంటారండి వీటిని, మంగళగిరి ఎల్టీ చీరలు అండి. రెడ్ అండి, చూడండి ఈ విధంగా ఉంటుందండి రెడ్. ఇది కదా మనకి పెద్ద అంచులో రెడ్ ఈ విధంగా వస్తుందండి. అదేవిధంగా గ్రీన్ అండి, చూడండి గ్రీన్ అండి. గ్రీన్ చాలా బాగుందండి. చూడండి ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడా. ఇవి మంగళగిరి ఎల్టీ చీరలు అండి. ఇవి ఇవి నచ్చితే మీరు ఫోటో పెట్టండి, మీకు రేట్ చెప్తానండి ఇవి. అదేవిధంగా మనకి మంగళగిరిలోనే ఇది ఒక రకం అండి, ప్లెయిన్ అండి. ఇది ప్లెయిన్ చాలా బాగుంటుందండి చీర. చూడండి ఈ విధంగా మనకి పళ్ళు వస్తుందండి. చీర మొత్తంగా ఈ విధంగా ఉంటుందండి. ఇది రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి దీనికి. చీర అయితే చాలా క్లాస్గా ఉంటుందండి. ఇది ప్లెయిన్ అండి. ఇది కేవలం పద్నాలుగు వందల రూపాయలండి. ఇది కూడా ఎల్టీ పొట్టు అండి. ఇది కేవలం పద్నాలుగు వందలు అండి.
అదేవిధంగా మనకి మంగళగిరిలో ఇదో టైప్ అండి చీర. చూడండి, ఇది ఈ విధంగా పళ్ళు వస్తుందండి. చీర అంతా ఈ విధంగా ఉంటుందండి. కానీ దీనికి బ్లౌజ్ ఉండదండి. కేవలం పదకొండు వందల రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది మనకి చిన్న అంచు అండి. ఇది జరి అంచుతో వస్తుందండి, చిన్న అంచుతోనండి. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. చీర మొత్తంగా ఈ విధంగా ఉంటుందండి. చూడండి, చాలా బాగుంటాయండి చీరలు. ఇవి కేవలం పదహారు వందలు అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మన వేసవకాలం అంతసేపు రాలేదండి చీరలు, ఇప్పుడు కొద్ది మనకి తయారీలో ఉన్నాయండి ఇప్పుడు. అదేవిధంగా గ్రీన్ అండి ఇది. చూడండి, మీకు నచ్చిన చీర ఎన్నుకోండి. గ్రీన్ అండి ఇది. చీర ఈ విధంగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మంగళగిరి ఎల్టీ చీరలు, పట్టు చీరలునండి. చీర బట్టి మనకి రేటు ఉంటుందండి. చూడండి, మీకు ఏ చీర నచ్చితే ఆ చీర మీరు ఎన్నుకోండి. మీకు నచ్చిన చీర ఉన్నది అంటే మీరు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. చూడండి, ఇది వైన్ కలర్ అంటే చాలా బాగుందండి. చాలా సూపర్గా ఉందండి చీర. కేవలం పదహారు వందల రూపాయలేనండి. ఫుల్ క్వాలిటీ అండి చీరలన్నీ ఇవన్నీనండి. దీనిలో కూడా క్వాలిటీ తక్కువైతే రేటు తగ్గుతుందండి, క్వాలిటీ పెరిగి కొలిది మనకి రేటు పెరుగుతుందండి. చూడండి, ఇది బేబీ పింక్ అండి. ఇది ఆనియన్ పింక్ కూడానండి. ఇది చూడండి, రెండు విధాలుగా ఉందండి చీర. ఈ చీరలన్నీ కూడా ఎల్టీ చీరలండి. కేవలం పదహారు వందలండి ఈ చీరలు, చిన్న అంచులోను. అదేవిధంగా మనం కాటన్ చూద్దామండి. ఇది మంగళగిరి ప్యూర్ కాటన్ అండి. ఇది ఒరిజినల్ అండి. మీకు చాలా మెత్తగా ఉంటుందండి. ఇది మనకి పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలర్ వస్తుందండి బ్లౌజ్. చీర మొత్తంగా ఇలాగ ఉంటుందండి. ఇది కేవలం పదహారు వందలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా మెత్తగా ఉంటుందండి చీర.
అదేవిధంగా మంగళగిరిలోనండి ఈ చీర అండి. చూడండి, మోడల్ మాత్రం మంచి మోడల్ అండి ఇది. ఈ విధంగా ఉంటుందండి చీర మొత్తంగాను. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా పళ్ళు వస్తుందండి. ఈ విధంగా పళ్ళు వస్తుందండి. మనకి బ్లౌజ్ అయితే ఉండదండి, చీర ఒకటేనండి ఇది. చూడండి, ఇది కేవలం పన్నెండు వందల రూపాయలండి. చూడండి, చాలా క్లాస్గా ఉంటుందండి చీర అయితేనే. లైట్ వెయిట్ అండి, ప్యూర్ కాటన్ అండి, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ చీరలు అండి. చేనేత వస్త్రాలు చల్లని నేస్తాలంటే ఇలాంటి చీరలేనండి, చాలా బాగుంటాయండి ఇవి. అదేవిధంగా మనకి మంగళగిరిలోనే ఇది గళ్ళు వస్తాయండి చీరకి. చూడండి, బాగా పెద్ద గడి అండి ఇది. ఇది వెరైటీ అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఇది. ఇదంతా కాటన్ కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయండి చీరలు. ఇది బ్లౌజ్ వస్తుందండి వెనకాల. ఇది మనకి పళ్ళు ఏ విధంగా అయితే మనకి ఉందో బ్లౌజ్ కూడా అదే విధంగా ఉంటుందండి. ఇది చీర వస్తుందండి గడి. అదేవిధంగా మనకి పళ్ళు కూడా ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు ఏ విధంగా వచ్చిందో బ్లౌజ్ కూడా అదే విధంగా వస్తుందండి. ఇది మంగళగిరి కాటన్ అండి, ప్యూర్ కాటన్ అండి ఇది. ఈ చీరలు అయితే చాలా బాగుంటాయండి కాటన్ చీరలు. ఎవరికైనా నచ్చితే మీరు ఎప్పుడు రాగానే నేను అంకిలు పెడతానండి. మీకు చీర ఉందా లేదా అని కూడా మీకు తెలియపరుస్తానండి. చూడండి, ఇదో రంగు అండి, ఇది అదో కలర్ అండి, ఇదో కలర్ అండి. సేమ్ రెండు ఒక రకంగానే ఉన్నాయి కానండి, కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. చూడండి, మంగళగిరి ఖాదీ కాటన్ అండి ఇది. వైట్ చీరలు అండి ఇవన్నీ కూడా ఖాదీ కాటన్ చీరలు అండి ఇవి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. మనకి చీర మొత్తంగా ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్లో మనకి ఏ కలర్ అయితే ఉందో స్ట్రైప్స్ అదే టైపు మనకి బ్లౌజ్ ఇచ్చాడండి. ఇదైతే ఖాదీ కాటన్ అండి చీరలో. పదమూడు వందల యాభై రూపాయలండి చీర.
మనకి ఈ చీరలు చూపిస్తానండి మీకు ఖాదీ కాటన్లోనండి. ఇదిగోనండి, ఇది వైట్ అండి. ఇవన్నీ ఖాదీ కాటనేనండి. చూడండి, ఇది సింగిల్ కలర్ అండి. ఇది చాలామంది సింగిల్ కలర్ అడుగుతారండి స్ట్రైప్స్లోను. అటువంటి వాళ్ళకి మీకు చాలా బాగా నచ్చుతుందండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి, ప్యూర్ వైట్ అండి. ఇదిగోనండి, మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఏ కలర్ అయితే స్ట్రైప్స్ ఉన్నదో అదే కలర్ అండి. ఇవన్నీ కూడా చేనేత చీరలు అండి. ఇవన్నీ కూడాను మీకు చేనేత వస్త్రాలు సల్లని నేస్తాలండి. ఇవన్నీ ఖాదీ కాటన్ అండి. ఇదైతే మామూలు కాటన్ అండి. ఇది చూడండి, ఇది కేవలం పన్నెండు వందల రూపాయలండి. ఇది ఇది కూడా సేమ్ అలాగే ఉంటుందండి, కాదు మెటీరియల్ కొద్ది ఇది వేరే మెటీరియల్, అది వేరే మెటీరియల్ అండి. దాని గురించి మీకు రేటు తేడా వస్తుందండి. ఇది కేవలం పన్నెండు వందలండి. వైట్ చీరలు అండి పదమూడు వందల యాభై రూపాయలండి. ఈ చీర అయితే పన్నెండు వందలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ప్రతి చీర మీకు చూపించానండి. మీకు నచ్చిన చీర ఎన్నుకోండి. మీకు నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మీరు పలానా చీర అని చెప్పండి. చెప్తే ఉందా లేదా అన్నది నేను మీకు తెలియపరుస్తానండి. ఉంటే కనుక మీరు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పంపిస్తే మీ అడ్రస్కి మేము ఇండియన్ పోస్ట్ ద్వారా మీకు పంపిస్తామండి. చేనేత వస్త్రాలు, సలని నేస్తాలు, చేనేత చీరలు చూపించానండి. మీరు తీసుకున్న ప్రతి చీర కూడా చేనేత కార్మికులకు ఉపయోగపడతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ చేనేతను వాడండి. చేనేత వస్త్రాలు, సలని నేస్తాలు ఈ కార్యక్రమానికి ఇంతటితో ముగిస్తూ జై హింద్.